ఆ రోజు special chamber of commerce, GSR ప్రతి చోట పెట్టాం. కావున దాని ఉపయోగపడే రకంగానే ప్రతి ఒక్కరు ఉపయోగపడాలి, మనం కూడా ఆ ఉద్దేశంతో పెట్టాం. కావున ఎవరికైనా ఇవ్వాలనుకుంటే ఛాంబర్ ఆఫ్ కామర్స్ వచ్చి దయచేసి ఆ డొనేషన్ క్యాంప్ పెట్టాం.
అది రేపు. అలాగే. పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా నమస్కారం. ప్రత్యేకమైనటువంటి ప్రెస్ మీట్ గా దీన్ని ఏమీ ఏర్పాటు చేయలేదు. చిరకాలంగా మీ అందరితో ఉన్నటువంటి పరిచయం, స్నేహ సంబంధాలను పురస్కరించుకుని మీ అందరితో కలిసి మాట్లాడదాం అనేటువంటి మాటతోటే ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే గడిచిన ఒక 15 నెలల కాలం, 14-15 నెలల కాలంలో నేను మంత్రిగా పదవి స్వీకారం చేపట్టిన తర్వాత ఇవాళ మంత్రిగా నేను మీ అందరి ముందు నిలబడగలిగానంటే, లేకపోతే ఈ కార్యక్రమాలు చేయగలుగుతున్నానంటే దానికి ప్రధాన కారకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. వారి యొక్క ఆశీస్సులతోనే నేను కూటమి ప్రభుత్వంలో మంత్రిగా పదవి స్వీకారం చేయడం జరిగింది. అదేవిధంగా మరో పక్కన అత్యంత సమర్థుడిగా పేరు పొందినటువంటి, పరిపాలనా దక్షులైనటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క మంత్రివర్గంలో సభ్యుడు కావడం కూడా నాకు లభించినటువంటి ఒక అదృష్టంగానే నేను భావిస్తాను. పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు, ముఖ్యమంత్రి గారి యొక్క ఆయన మార్గ నిర్దేశకత్వం, అదేవిధంగా పైన ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చేటువంటి సపోర్టు, వీటన్నిటి దృష్ట్యా కొన్ని కార్యక్రమాల్ని మంత్రిగా కూడా చేయగలుగుతున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒక పక్కన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పర్యాటక రంగంలో అనేక కార్యక్రమాల్ని, అనేక పాలసీలు తీసుకురావడంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఇతోధికంగా మనకు సహాయం చేయడం. అఖండ గోదావరి కానివ్వండి, గండికోట కానివ్వండి, అహోబిలం కానివ్వండి, అన్నవరం కానివ్వండి, సింహాచలం కానివ్వండి, వివిధ రకాల స్కీముల్లో కేంద్ర ప్రభుత్వం కూడా మనకు సహకరించడం, పులిలంక బీచ్ కానివ్వండి, వీటి వల్ల ఒక పక్కన రాష్ట్ర ప్రభుత్వం యొక్క pro active system for tourism ఉండగా, మరో పక్కన కేంద్ర ప్రభుత్వం సహకారం, ఈ రెండింటి వల్ల మనం అనేక కార్యక్రమాలు చేపట్టగలుగుతున్నాం. అందుకే ఈ 14-15 నెలల కాలంలో రమారమి పర్యాటక రంగంలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సపోర్ట్ తోటి మంత్రిగా మేము రమారమి 10,644 కోట్ల పర్యాటక ప్రాజెక్టులకి మేము ఎంఓయూలు చేసుకోవడం జరిగింది. 3 ప్రాంతాల్లో విశాఖపట్నం, విజయవాడ, ఈ మధ్యనే తిరుపతి, ఈ 3 ప్రాంతాల్లో కూడా పెట్టుబడిదారుల యొక్క సదస్సులను ఏర్పాటు చేసి వారిని ఆకర్షించి ఏ రకంగా ఈ రాష్ట్రంలో పర్యాటక వృద్ధి జరగడానికి అవకాశం ఉందనేటువంటి మాట వారికి చెప్పి వారందరినీ కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. తద్వారా 698 కోట్లతో ఇప్పటికే 88 ప్రాజెక్టులు, ఈ 1644లో ఇన్ని ప్రాజెక్టులు ఇప్పటికే ప్రారంభించాం. ఇందులో దాదాపుగా 3554 మందికి ఉపాధి వస్తుంది. మెయిన్ ఇక్కడ మనం ఆలోచిస్తూ పక్కన పెట్టుబడి రావడంతో పాటు అనేక మంది యువత ఎవరైతే ఉన్నారో, ఎస్పెషల్లీ హాస్పిటాలిటీ రంగంలో ఉద్యోగాలు చేయాలనుకున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వారందరికీ ఉద్యోగాల కల్పన కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 4.6% ఉన్నటువంటి జీవీఏని 8% పెంచడం, 28% పైబడి జీవీఏని కంట్రిబ్యూట్ చేయడం, పర్యాటక రంగంలో 12% ఉపాధిని 15% పెంచాలని ధ్యేయంతో మేము ఈ టూరిజం డిపార్ట్మెంట్ పనిచేస్తూ ఉంది. అదేవిధంగా భారతదేశానికి విదేశాల నుంచి వచ్చేటువంటి పర్యాటకుల్లో టాప్ 10 రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒకటిగా తయారు చేయాలని కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పర్యాటక రంగంలో ఒక పర్యాటకుడు ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు ఖర్చు పెట్టేటువంటి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి 1700 రూపాయలు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. దాన్ని 25,000కు పెంచే విధంగా, అంటే ఒకరోజు పర్యాటకం కోసం వచ్చేటువంటి పర్యాటకుడు కనీసం ఇక్కడ 2-3 రోజులు ఉండి కేవలం రిలీజియస్ టూరిజం మాత్రమే కాకుండా, టెంపుల్ టూరిజం మాత్రమే కాకుండా ఇతరత్ర టూరిజం యాక్టివిటీస్ అన్ని కూడా కవర్ చేసుకునే విధంగా రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. దానికి ఈ రకమైనటువంటి విధానాన్ని అవలంబిస్తున్నాం. ముఖ్యంగా దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారు ఏదైతే టూరిజం సెక్టార్కి ఇండస్ట్రీ స్టేటస్ ఇచ్చారో, ఇండస్ట్రీ స్టేటస్ వల్ల వచ్చేటువంటి ఉపయోగం ఏంటంటే, పర్యాటక రంగంలో ఏదైనా ప్రాజెక్ట్ పెట్టినప్పుడు ఆ ప్రాజెక్టుకు సంబంధించి పవర్ టారిఫ్, అదేవిధంగా ఎస్జిఎస్టీ అంటే మన స్టేట్ గవర్నమెంట్ కలెక్ట్ చేసేటువంటి జిఎస్టీ, ఇవి పూర్తిగా రీఎంబర్స్మెంట్ చేసే విధంగా, అదేవిధంగా వాళ్ళకి ఇతరత్ర ఇన్సెంటివ్స్ ఇచ్చే విధంగా, ఎక్కడ ల్యాండ్ ఉందో వారి ల్యాండ్ని పార్సిల్ని ఐడెంటిఫై చేసి ఇక్కడ మేము ప్రాజెక్ట్ నిర్మిస్తామని చెప్తే ఆ ల్యాండ్ పార్సిల్ కూడా వాళ్ళకి ఇవ్వటం, కొత్త పర్యాటక పాలసీ 2024-29 పర్యాటక పాలసీ తీసుకురావడం, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి యొక్క చొరవతోటి రాష్ట్రానికి లభించినటువంటి ప్రత్యేకమైనటువంటి విధానాలు. దీనివల్ల భూ కేటాయింపుల విధానం కూడా కొత్తగా మళ్ళీ ల్యాండ్ పార్సిల్ ఎంత ఉందో మన రాష్ట్రంలో చూసుకుని పర్యాటక ప్రాజెక్టులకి ల్యాండ్ ఇవ్వటం అనే ల్యాండ్ పార్సిల్ ఇవ్వటం అనేటువంటిది ఏ రకంగా మనం దాన్ని ఒక పాలసీగా తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. దాంతోపాటు హోమ్ స్టేస్ మీ అందరికీ తెలుసు, గతంలో మనకి మండువాలు మన ప్రాంతాల్లో ఉంటాయి. అదేవిధంగా అనేక పుణ్యక్షేత్రాల దగ్గర పుణ్యక్షేత్రానికి వచ్చి దర్శించుకుని వెనక్కి వెళ్ళిపోవడం తప్పితే అక్కడ స్టే చేయడానికి అవకాశం లేని సందర్భంలో అక్కడ స్టార్ హోటల్స్ నిర్మించాలనేటువంటి ఒక కార్యక్రమంగా చేపట్టాం. ఇప్పటికే చాలా స్టార్ హోటల్స్ మన రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు వస్తూ ఉన్నాయి. దాంతోపాటు ఇమీడియట్ గా హోమ్ స్టేస్ ఏర్పాటు చేయాలి. అంటే ఒక పుణ్యక్షేత్రమో లేకపోతే ఒక పర్యాటక క్షేత్రం ఉంటే అక్కడ మనం హోమ్ స్టే అంటే మండువాలోకి లాంటిదో లేకపోతే పురాతనమైనటువంటి ఇల్లు లాంటిదో వాటిని కొంచెం మోడర్న్ గా చేసి, అంటే ఆ ఒరిజినల్ స్ట్రక్చర్ మిస్ కాకుండా వాటిలో అధునాతనమైనటువంటి సౌకర్యాలు కల్పించి తద్వారా దాన్ని వచ్చినటువంటి పర్యాటకులు అక్కడ స్టే చేసే విధంగా, దాంతోపాటు విదేశాల నుంచి వచ్చేటువంటి ఉన్నారో ఇక్కడ వాళ్ళు అక్కడ స్థిరపడినటువంటి వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గ్రామీణ వాతావరణం ఎలా ఉంటుంది, భారతదేశంలో గ్రామాలు ఏ రకంగా ఉంటాయనేటువంటి విషయం పూర్తిగా తెలిసే అవకాశం లేదు. అటువంటి వాళ్ళు వచ్చి హోమ్ స్టేలో ఉంటే ఒకప్పుడు ఇల్లు ఎలాగ ఉండేది, ఈ రకమైన మండువాలోగిలు ఉండేది, ఈ రకమైన పురాతన కట్టడం ఉండేది అనేటువంటిది వాళ్ళకి అర్థమయ్యే విధంగా కూడా హోమ్ స్టేస్ ఏర్పాటు చేయడం. దాంతోపాటు టెంట్ సిటీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. టెంట్ సిటీ అనేది మొన్న కుంభమేళా అప్పుడు కూడా టెంట్ సిటీని చాలా అద్భుతంగా అక్కడ వాళ్ళందరూ చేశారు. ఇప్పుడు మనం కూడా రమారమి 25 ప్రధానమైనటువంటి పుణ్యక్షేత్రాల దగ్గర టెంట్ సిటీని ఏర్పాటు చేయాలి. అంటే అక్కడ ఈ టెంపరీగా పెట్టేవి అయినప్పటికీ కూడా వాటిలో కూడా సౌకర్యాలు ఉంటాయి. ఆ టెంట్ సిటీస్ లో వచ్చి వాళ్ళు అక్కడ నివసించి అక్కడ 2-3 రోజులు ఉండే విధంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటి చేయాలని, ఇలాగా కొన్ని రకాల కార్యక్రమాలను కొత్తగా తీసుకురావడం అనేటువంటి దాన్ని మనం ప్రారంభిస్తున్నాం. దాంతోపాటు 25,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు ఓన్లీ టూరిజంలో రాబోయే 5 సంవత్సరాలు, మొత్తం 5 సంవత్సరాల కాల పరిమితిలో 25,000 కోట్ల రూపాయలు టూరిజంలోకి రావాలనేటువంటిది ప్రధానమైన అంశంగా తీసుకుంటా ఉన్నాం. దాంతోపాటు రమారమి ఒక 50,000 రూములు, అంటే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనందరికి కూడా అనుభవం ఏంటంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో వెళ్ళేప్పటికీ అక్కడ మనకు వసతి సౌకర్యం లేకపోవడం వల్ల అక్కడ ఉండాలనుకున్న కనపట్లేదు. ఇప్పుడు లంబసింగి తీసుకోండి, లంబసింగి అద్భుతమైనటువంటి పర్యాటక ప్రదేశం. ఆ లంబసింగికి వెళ్ళినప్పుడు అక్కడ స్టే చేయడానికి సరైనటువంటి అవకాశం లేకపోతే అక్కడ ఉండలేరు. అదేవిధంగా ఇతరత్ర ప్రాంతాలే శ్రీశైలం, అదేవిధంగా ఇతరత్ర మనకి ఏవైతే పుణ్యక్షేత్రంలో ఆ ప్రాంతాల్లో ఒంటిమిట్ట, ఇవన్నీ చోట కూడా మీకు సరైనటువంటి వసతి లేకపోవడం వల్ల ఇబ్బంది వస్తుంది. కనుక మొత్తంగా మనం ప్లాన్ చేస్తున్నది ఒక పక్కన స్టార్ హోటల్స్, ఒక పక్కన రిసార్ట్స్, ఒక పక్కన హోమ్ స్టేస్, ఇంకో పక్కన టెంట్ సిటీస్, ఇలాగా ఒక 50,000 రూముల్ని 5 సంవత్సరాల రూములో తయారు చేయగలిగితే వచ్చినటువంటి పర్యాటకులు ఉంటారనేటువంటిది ప్రధానంగా తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం సహకారంతో అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఇవన్నీ కూడా.